హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి ఈరోజు వీడియో మన గార్డెన్ కాదా, అవునా ఏంటా అనుకుంటున్నారా? ఎగ్జాక్ట్గా కాదండి, మన గార్డెన్ కాదు. ఒక మంచి గార్డెన్ ప్లస్ గార్డెన్ మీట్ కూడా ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఈ గార్డెన్ ఎలా ఉంటుందంటే చిన్న ప్లేస్లో ఎక్కువ కూరగాయలు కనిపిస్తాయి మీకు. అలా అదే కాకుండా కింద స్లాబ్ అంతా కూడా ఖాళీగా నీట్గా ఉంటుంది. కూరగాయలు మాత్రం విపరీతంగా కాస్తాయి. ఏంటి ఇలా చెప్తున్నారు అనుకుంటున్నారా? అయితే మీరు చూడాల్సిందే ఈ వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. అనకాపల్లిలోని భాగ్యలక్ష్మి గారి గార్డెన్కి వచ్చాం మనం. అక్కడ వారు చక్కగా వనభోజనాలు పెట్టారండి. కార్తీక మాసం వనభోజనాలకి ఆ గ్రూప్లో ఉన్న అందరినీ చక్కగా పిలిచారు. అనకాపల్లి గార్డెన్స్ గ్రూప్ ఉందండి. ఆ గ్రూప్కి చక్కగా అడ్మిన్ ఆశాలత గారు మంచిగా నడిపిస్తున్నారు. ఆ గ్రూప్కి చక్కగా అందరినీ కూడా వాళ్ళ గార్డెన్లో వనభోజనం అంటే వనంలో తినే ఆ భోజనాన్ని మన టెర్రస్ గార్డెన్ మీద నేను అరేంజ్ చేస్తాను, మీరు అందరూ రండి అనేసి గార్డెన్ మీట్ ప్లస్ వనభోజనం కలిపి భాగ్యలక్ష్మి గారు అరేంజ్ చేస్తారండి. వచ్చి చూస్తే తెలిసింది నిజంగా వనము ఇదంతా కూడా ఎలాగ ఏంటి అంటే మేము ఎప్పుడు గ్రూప్లో ఆవిడ ఫొటోస్ మాత్రమే చూస్తాము, కానీ ఈరోజు స్వయంగా చూడబోతున్నాం. మీరు ఒక్కొక్కటి కూడా ఏమేం కూరగాయలు ఎక్కడెక్కడ ఉన్నా చూడండి. ఈ రెండు ట్యాంకుల మధ్యన కూడా ఒక మొక్క ఈ విధంగా పెట్టేస్తారు. మొత్తం టమాటాలు ఈ లైన్ అంతాను. ఇప్పటి వరకు మీరు చూసింది పందిర్లు. ఇది ఇదంతా ఇది మొత్తం చూడండి, మొత్తం సిమెంట్ మళ్ళీతో కట్టుకున్నారు. భోజనాలు అవుతున్నాయి. ఇంకెందుకు మధ్యలో డిస్టర్బ్ చేయడం, అటువైపు వెళ్ళడం లేదు. చుట్టాలందరికీ మంచిగా వన భోజనాలు పెట్టారండి. మేము కూడా చక్కగా ఎంత చక్కగా భోజనం చేశాను. భోజనం మా వారు నేను కూడా వచ్చామన్నమాట అనకాపల్లి. విషయం ఏంటంటే చక్కగా మాకు garden meet plus garden visit రెండు కలిపి ఒకే చోట ఇలా చూడడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. అసలు ఆ క్రాప్ చూడండి, మొక్కలకి ఎంత బాగా చేశారు. ఇవన్నీ కూడా సిమెంట్ మళ్ళు చక్కగా కట్టించుకున్నారు. ఆ స్లాబ్ మీద చక్కగా సగం రూము సగం కూరగాయలకి, కింద అసలు టెంట్ వేసే ప్రాబ్లం కూడా లేకుండా హ్యాపీగా చక్కగా టెంట్ వేసినట్టే ఉందండి. పైన అయితే ఇదంతా కూడా మొక్కలతోని. ద్రాక్ష చూసారా, ఇక్కడ ఇక్కడ కొంచెం ఖాళీ వచ్చి ఇక్కడ మా ద్రాక్ష పెట్టారనమాట. ఈ విధంగా ప్రతిదీ కూడా అరేంజ్ చేసుకున్నారు. అసలు వాళ్ళు ఏ విధంగా అరేంజ్ చేసుకున్నారు అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తే, స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం చాలా మంచి విషయాలు మనం నేర్చుకోగలం. వాళ్ళ సాయిల్ మిక్స్ దగ్గర నుంచి, అరేంజ్మెంట్స్ దగ్గర నుంచి, చిన్న ప్లేస్లో ఎలా పెంచుకోవాలి దాని దగ్గర నుంచి ప్రతిదీ కూడా. చిన్న ప్లేస్లో అంటే ఓన్లీ సిమెంట్ మళ్ళీ కట్టారు, దాని మీద సెకండ్ థర్డ్ లేయర్స్ లాగా వాళ్ళు కుండీలు పెట్టుకొని ఎంత కూడా ఎంత బాబోయ్ అసలు నాకైతే చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది. మీకు కూడా అనిపించక మందు చూసారంటే దీని కింద భోజనాలు చేసాము, అసలు ఎక్కడ ఎండ పడలేదండి మాకైతే. టెంట్ అక్కర లేకుండా పచ్చని వనములో వన భోజనం చేసిన ఫీలింగ్, అది కూరగాయల తోటలో మన ఇంట్లో మనం ఎలా సృష్టించుకోవడం అంటే అది అంత అద్భుతం అండి. చాలా అద్భుతంగా కూడా మాట్లాడారు వారు. వారు ఇరువు దంపతులు కూడా దీన్ని ఎలా సెట్ చేసుకున్నారు ఏంటి అనేది. అందుకు మీకు నేను ఇన్నిసార్లు చెప్తున్నాను స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు అనేసి. ఈ విధంగా నేనైతే ఫస్ట్ వచ్చి చక్కగా భోజనాలు అవుతున్నంతసేపు ఈ విధంగా వచ్చి షూట్ చేశాను.
అన్ని రకాల కూరగాయ తీగ జాతులన్నీ కూడా చాలా చిక్కగా దట్టంగా అల్లుకొని ఉండడమే కాకుండా క్రాప్స్ కూడా అదే విధంగా ఉన్నాయండి. చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత చిన్న గార్డెన్లోనే ఇన్ని రకాల కూరగాయలు అబ్బాయిలు అసలు మొత్తం హ్యాంగింగ్ అయిపోయావండి. బీర, ఆనబ, చిక్కుడు మీరే చూస్తారు కదా ఇప్పుడు వీడియోలో. అవన్నీ మళ్ళీ వాళ్ళు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. మీరు మాత్రం తప్పకుండా చూసి మనం అన్నీ అంటే ఎక్కువ గార్డెన్స్ చూడడం వల్ల మనకి కూడా ఎక్కువ ఆలోచనలు మనం ఇంకా పెంచుకున్న వాళ్ళం అవుతాం అనమాట. అంటే చాలా తక్కువ మెథడ్స్లోని, తక్కువ ప్లేస్లోని, లేదంటే ఎక్కువ కష్టపడకుండా మంచిగా ఆర్గానిక్గా కూరగాయలు ఎలా పండించుకోవడం అనేది ఓన్లీ మన గార్డెన్ మనమే డైలీ చూస్తూ కాకుండా ఇంకా మిగతా చూడడం వాళ్ళ ఆలోచనలు కూడా మనకు షేర్ చేసుకోవడం వల్ల మనకి గార్డెన్ ఇంకా సులువు అవుతుందండి. సులువుగా చేసుకోవడం, ఇంట్రెస్ట్ పెరగడం, మెలకువలు నేర్చుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకు నా ఉద్దేశం నా ఉద్దేశం కూడా ఇన్ అందరి గార్డెన్స్ కూడా షూట్ చేసి మన ఛానల్ ఎందుకు చూపిస్తున్నానంటే అందుకేనండి. ఓకేనా, మళ్ళీ గార్డెన్ గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి మనం గార్డెన్ మీట్ గురించి మాట్లాడుకుందాం.
భోజనము అంటే చిన్న రెండు ముక్కలు చెప్తాను. వనం అంటే అడవి, అడవిలో భోజనం చేయాలంట అసలు ఇది మన పూర్వకాలంలో. ఎందుకు అంటే అక్కడ ఉసిరి చెట్టు ఉంటుంది అనమాట. ఆ ఉసిరి చెట్టు తాలూకా గాలి మనకి మన శరీరానికి మనం తింటున్నప్పుడు వస్తే మనకి ఇందులో ఉన్న మన చర్మ రోగాలు కానీ ఏ రోగం అన్నా మాయమైపోతుంది అనమాట. అందుకని వనభోజనాలు అడవిలో తినాలి. వనం అంటే అడవి, అడవిలో తినాలంటే. కానీ మనం మన
అడవిలో ఉసిరి చెట్టుకి నాన్న పక్కన ఉసిరి చెట్టు కూడా ఉంది.
బోల్డు అదే అక్కడ
వదిన గారు పైన ఉందండి, కుండీలు వేస్తాను ఉసిరి మొక్క ఇంటి ముందరే ఉంది.
మనం
ఆ, ఉన్నాయి అక్కడ పాములు ఉంటాయి.
ఉన్నాయండి, మా ఫ్రెండ్స్ కూడాను.
మాకు వనభోజనాలు పెట్టాక ఉసిరి మొక్క పుట్టిందండి నాకైతేనే. దీపారాధన పెట్టాక.
ఫ్రెండ్స్ చూశారు కదా మా గార్డెన్ మీట్ ఎంత బాగా అయిందో. అలాగే ఇక్కడికి ఏంటంటే చక్కగా నాకు ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారండి. మంచి మొక్కను గిఫ్ట్గా ఇచ్చారు. ఎంత ఆనందం కదండి మొక్క మనకి మొక్క గిఫ్ట్గా వచ్చిందంటే. అలాగే ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు లెఫ్ట్ సైడ్ నుంచి ఆశాలత గారు, మధ్యలో నేను, తర్వాత ఐశ్వర్య గారు, N G gardens naturals gardens Vizag admin. ఇప్పుడు మన హోస్ట్ ఇక మీటింగ్ అరేంజ్ చేసిన భాగ్యలక్ష్మి గారు రైట్ సైడ్. అందరం కూడా మొక్కలు గిఫ్ట్లుగా ఇచ్చుకోవడం అయితే ఈ సంస్కృతి చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది మనకైతే మాత్రం. అసలు ఎంత అంటే మొక్క గిఫ్ట్ అంటే అదొక పెద్ద గిఫ్ట్గానే భావిస్తాను నేనైతే మాత్రం. అలాగే హోస్ట్ మన భాగ్యలక్ష్మి గారికి వచ్చిన సభ్యులందరూ కూడా బొట్టు పెట్టి వాడికి ఆవిడికి చీర పసుపు కుంకుమ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అసలు ఇవన్నీ కూడా ఏంటంటే ఒక సాంప్రదాయ మీ గార్డెన్ మీట్ అంటే ఏదో కాకుండా ఒక సాంప్రదాయ పద్ధతిలో మొక్కలు ఇచ్చి పుచ్చుకోవడం, విత్తనాలు ఇచ్చి పుచ్చుకోవడం, ఇలాగ ఆవిడకి పసుపు కుంకుమ పెట్టి బొట్టు పెట్టడం ఎంత మంచి కల్చర్, ఎంత ఆనందంగా ఉందండి. అలాగే మేము కూడా వారి దంపతులకి చక్కగాను ఈ విధంగా నేను ఒక చిన్న పూల కుండి నేను ప్రజెంట్ చేయడం జరిగిందండి వారికి. చాలా సంతోషం కదా ఇలాంటివన్నీ మన వాళ్ళ గార్డెన్లో మనం ఇవ్వాలనుకోవడం. అలాగే ఆశాలత గారికి ఒక చిన్న పార్ట్ నేనైతే ప్రజెంట్ చేశాను. ఈ విధంగా అందరం కూడా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మీటింగ్ అయితే మాత్రం కింద అయిందండి. వీళ్ళు మొత్తం మూడు ఫ్లోర్లు, ఫస్ట్ ఫ్లోర్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇల్లు ఉంది, సెకండ్ ఫ్లోర్ ఒకటి, థర్డ్ ఫ్లోరు పైన టెర్రస్ గార్డెన్ అనమాట. ఇలా అందరం కలవడం, ఇలా అందరం మొక్కలు, వీరి దంపతులు కూడా మాకు ఈ మొక్క ప్రజెంట్ చేస్తారండి. భాగ్యలక్ష్మి గారి దంపతులు కూడా మాకు చక్కగాను మా ఇద్దరికి, మా ఇద్దరు దంపతులకు వారిద్దరు దంపతులు మంచి మందార మొక్క మాకైతే మాత్రం మంచిగా ప్రజెంట్ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే మాత్రం ముందు రోజు రాత్రి అన్ని పొట్లాలు కట్టుకొచ్చేసుకున్నాను సీడ్స్ అన్నీ. నేను క్యారెట్, రాడిష్, ఆనబాయి లాగా నా దగ్గర ఉన్న మన మొక్కల్లో తయారు చేసుకుంటాం కదండి సీడ్స్, చక్కగా నేనైతే మాత్రం వచ్చి మన ఫ్రెండ్స్ అందరికీ పంచడం జరిగింది. తీసుకోవడం ఎంత ఆనందమో పంచడము రెట్టింపు ఆనందం అండి. ఇవ్వడంలో ఉన్న ఆనందం తీసుకోవడంలో కన్నా ఇవ్వడంలో ఆనందం ఇంకా చాలా వర్ణనాతీతం అండి. చాలా ఆనందంగా ఉంటుంది. మన మా గార్డెనర్స్ అందరం కూడా అదే అదే ఫాలో అవుతూ ఇవ్వడానికి ఎక్కువ ఉత్సాహం చూపిస్తూ ఏది ఉంటే అది పట్టుకొచ్చి అందరికీ ఇవ్వడానికి, వాళ్ళు అడిగింది అడగంది అన్నీ పట్టుకొని వస్తామండి. ముందు రోజు మెసేజ్ కూడా పెట్టుకుంటాం, నాకు ఈ సీడ్ కావాలి, మీది మీ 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 గార్డెన్లో ఇది ఉంది కదా మాకు ఇది కావాలి అని అనేసి ఆ విధంగా అందరం కూడా చెప్పుకొని చాలా చక్కగా షేర్ చేసుకుంటాం. ఇక్కడ అందరూ ఆత్మీయతలన్నీ పంచుకుంటాం. ఈ విధంగా భగవంతుడు ఇచ్చిన అక్క చెల్లెళ్ళు అన్నమాట వీళ్ళందరూ కూడాను ఈ విధంగా ఉంటుందండి.
వస్తుంటాయి, రకరకాల మెడిసిన్ ప్లాంట్స్ వస్తుంటాయి. అవన్నీ కూడా యూజ్ చేసుకోండి. తెలియకపోతే గూగుల్ ఉంది, గూగుల్లో సెర్చ్ చేసుకుని వచ్చేస్తుంది, యూట్యూబ్లో సెర్చ్ చేసుకుని వచ్చేస్తుంది. భయపడకండి, చక్కగా అన్ని వాడుకోండి. అలాగే ఇంకా ప్లేస్ ఉంటే అప్పుడు కొంచెం ఎక్కువగా అప్పుడు పళ్ళ మొక్కలకి నెక్స్ట్ ఫస్ట్ ఆకుకూరలు, తర్వాత కూరగాయలు, తర్వాత మెడిసిన్ ప్లాంట్స్, తర్వాత పళ్ళ మొక్కలు. మనకి ఇంటికి అందానికి ఆక్సిజన్ కోసం ఎలా గుమ్మాల దగ్గర మెట్ల దగ్గర అంతా డెకరేషన్ చేసుకుంటాం. ఆ ప్లేస్ అంతా మన ఆర్నమెంటల్ ప్లాంట్స్ కి దీనికి వాడుకుంటే బాగుంటది. ఈ విధంగా మన గార్డెన్ మీకు ఎంత ప్లేస్ ఉంటే అంత, మీరు ఎంత చేయగలిగితే అంత మీరు చక్కగా ఆర్గనైజ్ చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు. కానీ నేను చెప్పడానికి మాత్రం చిన్న ఈ సలహా మాత్రం మీరు పాటించండి.
అందమైన పువ్వుల్లాంటి మీ ఫేస్లో ఉండగా పువ్వులు తగ్గించండి, పువ్వులు ఎక్కువ పెట్టేసుకోండి.
అందరూ పువ్వులు పువ్వులు పువ్వుల మొక్కలు ఏంటంటే ఒక ఒక నాలుగు మందారాలు ఉంటాయి నా దగ్గర. మీ దగ్గర ఏదో రేర్ కలెక్షన్ ఉంటుంది, మీరు ఒక ఫోటో పెడతారు గ్రూప్ లో, పెట్టేసరికి ఇంక నాకు ఇది కావాలి, కొమ్మిస్తారా కొమ్మిస్తారా కొమ్మిస్తారా, నాకు నాకు అది వద్దు.
ఆ, కరెక్టే, కరెక్టేనా?
మనకు నాలుగు ఉన్నాయి కదా, ఫోటో చూసాం కదా, ఇది ఒక రకం ఉందని తెలిసింది కదా, ఆపుదాం. అలాగే ఇక్కడ డిసెంబర్ రెండు ఉంటాయి. అలాగే ఉంటే అన్న ఎక్కువ మనం ఫ్లవర్స్ ప్లాంట్స్ వెళ్ళిపోకుండా మన పాలినేషన్కి దేవుడు పూజకి సరిపడగా పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఉన్న ప్లేస్ ని మనం కష్టపడుతున్నాం కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకొని ఎటువంటి ఇబ్బంది కలగకుండా, మనకు కూడా ఎక్కువ శ్రమ అయిపోకుండా ఇంటికి ఉపయోగపడే మొక్కలు మాత్రమే మనం పెంచుకుంటూ చక్కగా మనం ముందుకెళ్తూ మరికొంతమందిని మనం ఇలా చేస్తూ మరి కొంతమందిని కొంచెం ఇన్స్పైర్ చేయడమే.
వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు పర్వాలేదు. ఆ, పర్లేదు పర్లేదు.
అంటే మనం పెంచుకుని మరొక గార్డెనర్ మన జీవితంలో ఒక్కరు తయారు చేసినా మన జన్మ అనమాట. ఇంకేం లేదు, ఒక్కొక్కరికి మన పక్క వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ మన తోటల మొక్కలు ఇవ్వండి ఫస్ట్, తర్వాత వాళ్ళే ఏ చిన్నకుండా పెట్టుకుని బాగానే పెరుగుద్ది. తర్వాత ఆకుకూరలు కొంచెం వేసుకోండి అమ్మా, చిన్న తప్పులు ఏమన్నా చెప్తాను. ఆ చెప్పేసరికి వాళ్ళకి ఏంటంటే అలా అలా కొంచెం కొంచెం అలవాటు చేసి కొంచెం గార్డెన్స్ మనం పెంచడము.
ఫ్రెండ్స్, మీటింగ్ అయితే ఈ విధంగా చక్కగా జరిగిందండి. చక్కగా ఎవరి అనుభవాలు వాళ్ళు మేము అందరం కూడా షేర్ చేసుకోవడం జరిగింది. నా గార్డెన్ అనుభవాలు నేనైతే మాత్రం చక్కగా వారికి వివరించాను. ఎలాగ అసలు గార్డెనింగ్ని ఎంత చక్కగా ఆర్గనైజ్డ్గా చేసుకోవాలి, ఎక్కువ మొక్కలు బరువు పెట్టేయకుండా అనేది నేను చెప్పినప్పుడు వాయిస్ అది కాలర్ మైక్ పెట్టడం మర్చిపోయామండి. అందుకు మీకు సరిగా నా మీటింగ్ వాయిస్ మీకు వినిపించలేదు. అలాగే ఇంకెందుకు ఆలస్యం, మనం చక్కగా మేడ మీదకి వెళ్ళిపోదాం. ఇంకా మీటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అసలు గార్డెన్ వీళ్ళు ఎలా అరేంజ్ చేసుకున్నారు, ఎలా చేస్తున్నారు ఏంటి అనేది వారి మాటలు స్వయంగా తెలుసుకుందాం. వీళ్ళ ఇంటి చుట్టూరు కూడా గ్రీనరీ ఉందండి, చాలా చక్కగాను. ఇదిగోండి, ఇది ఇందాక మీకు ఫస్ట్ నేను చూపించాను కదా, పైన మొక్కలన్నీ కూడాను, కింద ఇదంతా జనాలు భోజనాలు చేస్తున్నారని నేను మీకు చూపించలేదు, పైన పందిర్లు మాత్రమే చూపించాను. ఇప్పుడు చూపిస్తున్న కుండీలతో కలిపి ఈ విధంగా చేసుకున్న చూ చెప్పాను కదండి, కిందంతా ఖాళీగా పైన అంతా ఫుల్ గ్రీనరీ, కాయ కూరగాయలని.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి, గార్డెన్ డిఫరెంట్గా ఉందనుకుంటున్నారా? అవునండి, ఇది ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ కాదు, అనకాపల్లిలోని మనం భాగ్య గారి గార్డెన్కి వచ్చాము. చిన్న గార్డెన్లో ఎక్కువ కూరగాయలు చూస్తే చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. ఇది మీ అందరికీ చూపించాలని వచ్చాను. అసలు ఇది ఎలాగా, ఎంత గార్డెన్, ఏంటి, వారు ఎక్కడ ఉంటున్నారు, ఇది ఎలా చేస్తున్నారు, అన్ని వివరాలు కూడా వారిని అడిగే తెలుసుకుందాం మనం. నమస్తే అండి భాగ్య గారు.
నమస్తే అండి,
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మా.
నా పేరు భాగ్యలక్ష్మి అండి.
నేను Satyanarayana, steel plant employee.
Steel plant employee. చక్కగా మీ గార్డెన్ ఎప్పుడు గ్రూప్స్ లో చూస్తుంటామండి, చూస్తూ కూడా అసలు ఎంత కూరగాయలు ఎలా వస్తున్నాయి అబ్బా, చాలా చిన్నదిలా అనిపించిందా అని అనుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది చిన్న గార్డెన్ లో కూడా ఎక్కువ కూరగాయలు పండించవచ్చు అనేది మీ గార్డెన్ చూసాక అనిపించింది. అసలు ఇవన్నీ కూడా ఎప్పుడు మీరు స్టార్ట్ చేశారు, ఎలా చేస్తున్నారు, ఏమేమి ఇస్తున్నారు, అవన్నీ ఒకసారి మన వ్యూవర్స్ చెప్తే మీలాగా వాళ్ళు కూడా కూరగాయలు పండించుకుంటారు అనేసి.
నాలుగు సంవత్సరాలు అవుతుందండి స్టార్ట్ చేసి. అని ఏంటంటే ఇప్పుడు ఆరోగ్యాలు అందరివి బాగోట్లేదు కదండి. మన కూరగాయలు మనం పండించుకుంటే మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలన్నమాట.
అవును
అందుకని చెప్పేసి ఇది చా ఆర్గానిక్ చేసుకుంటున్నాను అనమాట.
అవును, సేంద్రియ పద్ధతిలో పండించుకుంటే
ఆర్గానిక్ దానివల్ల పండించుకుంటున్నాం. ఎరువులు వేసేయడం వల్ల ఆరోగ్యాలు క్యాన్సర్లు అని అవని ఇవన్నీ వస్తున్నాయి అనమాట. ఇప్పుడు మా నాలుగు సంవత్సరాల నుంచి మేము ఉల్లిపాయలు టమాటా తప్ప ఇంకే కాయగూరలు కొంటలేదండి.
మంచిదండి, చాలా సంతోషం.
అని ప్రతిదీ మేము వాడగాన మా చుట్టాలకు కూడా ఇస్తూ ఉంటామండి.
ఓ గిఫ్ట్స్, ఆర్గానిక్ ఫుడ్ గిఫ్ట్ ఇవ్వడం అంటే ఎంత ఆనందం కదా.
మా అక్క, మా మా అత్తగారాలకి, మా మరిదాలకి, మా అక్క చెల్లెలికి కూడా పంపిస్తూ ఉంటాను అనమాట. అందరూ దగ్గరే వైజాగ్లోనే ఉన్నారు. మా కూరగాయలు మేము తినగా ఇంకా ఈ చుట్టుపక్కల కూడా ఇస్తూ ఉంటాను అనమాట. నేను అందుకే ప్రతిదీ వీడియో తీసి ప్రతిదీ స్టేటస్ పెట్టుకుంటూ ఉంటాను అనమాట కంపల్సరీగా.
పెట్టండి మరి, అంటే చేయలేని వాళ్ళకి చెయ్యొచ్చు అనేది తెలుస్తూ ఉంటది.
మెయిన్ అదండి, ప్రతి ఒక్కరూ పండించుకోవాలి, మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలండి అని.
మరి దీనికి ఎవరు హెల్ప్ చేస్తున్నారు సార్?
మా వారు చాలా కష్టపడతారండి.
ఏం చేస్తారు సార్ మీరు? అంటే మేడం గారికి ఏమేమి సాయం చేస్తారు?
ఏది మా ఒకటి మాత్రం నిజం మేడం, చాలా ఎక్కువ కష్టపడాలి. ఇప్పుడు మామూలుగా టెర్రస్ గార్డెనింగ్ అంటే ఏదో మట్టి పోసేసాం, ఒక్కసారి సాయిల్ ప్రిపేర్ చేసాం, వాటర్ పోసేస్తున్నాం అంటే మాత్రం కాయగూరలు కాయవండి.
అలాగే
డే టు డే అబ్జర్వ్ చేయాలి మొక్క ఎదగడానికి.
అంటే మన బేబీస్ని ఎలా చూసుకుంటాం అలాగే
అలాగే చూసుకోవాలండి. మెయిన్ సాయిల్ మీద పూర్తి అవగాహన ఉండాలి.
ఉండాలి.
ఆ మొక్క పెరుగుతున్నప్పుడు దానికి ఏమైనా వాంటింగ్ ఉందా లేదా అని చూసుకోవాలి. నేనైతే చాలా కంప్లీట్గా దాన్ని అలా ఎండ్రిచ్ చేస్తూనే ఉంటాను. అలాగని ఏది బయట కొనం. మన ఇంట్లో తయారు చేసే కిచెన్ కంపోస్ట్ కానివ్వండి, అక్కడ వెర్మీ కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాను.
ఓకే ఓకే
మెయిన్ మా దానికి మెయిన్ సీక్రెట్ ఏంటంటే దాని నిండా వానపాములు ఉన్నాయండి. దానికి నేను ఫుడ్ ఇస్తే దానికి అది ఫెర్టైల్ చేసుకుంటుంది.
అదే అంతే.
సో దానికి ఫుడ్ ఇవ్వడంలోనే మనం ఉంది. దానికి ఫుడ్ ఇవ్వడం కోసం ఈ గో మన ఆవుతో ఆవు పేడ తాలూకు కానీ, లేకపోతే
గోమూత్రం,
గోమూత్రం, శనగపిండి.
ఈ చికెన్ కంపోస్ట్ కానీ ఇలాంటివన్నీ తీసుకొచ్చి నేలకి కంటిన్యూస్గా యాడ్ చేయడం వల్ల ఎలాగ గ్రో అవుతున్నాయండి. నేను క్లియర్గా అబ్జర్వ్ చేశాను. మొదటిది మొదటిది సీజన్ అండి. నేను సమ్మర్లో బీరకాయలు పూయించడానికి చాలా ట్రై చేశాను. ఒక చాలా హార్డ్ వర్క్ ట్రై చేస్తే ఒక పది పదిహేను వచ్చాయి. అందులో వన్ ఫోర్త్ ఇప్పుడు ట్రై చేస్తే ఐదు రెట్లు బీరకాయలు వస్తున్నాయి.
వాతావరణం మారింది కదా మనకి,
సో అది కొంచెం అవగాహన వచ్చింది. సో సీజన్ చూసుకొని మనం వెజిటబుల్స్ వేస్తే తక్కువ కష్టంతో ఎక్కువ క్రాప్ వస్తుందండి.
పెట్టుకోవాలి. అదే అవును.
ఈ అదేవిధంగా ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్రహ్మాండం కాసేస్తున్నాయి మాకు. ఈ
ఒకసారి మనం చూస్తూ కూడా మీ సాయిల్ని మీ తయారు చేసుకుని కూడా నేతి బీర ఈ కార్తీక మాసంలో ఇది మెడిసిన్ అండి మనకి.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇది నేతి బీర అండి.
ఇది
యాక్చువల్ నేతి బీర
అవునండి.
తినాలి కంపల్సరీగానే.
నేను ఎర్లీగా వేసాను. యాక్చువల్గా నేను ఆగస్టులో వేసాను, కానీ ఇది నేను సెప్టెంబర్ ఎండింగ్లో వేసి ఉంటే బాగుండేది. సో విపరీతంగా పెరిగిపోయింది కానీ కాపు రాలేదు.
రాలేదు.
బట్ సెప్టెంబర్లో వేసింది మాత్రం ఇమీడియట్ క్రాప్ స్టార్ట్ అయిపోయింది. సో నేను వన్ మంత్ అడ్వాన్స్గా వేసుకొని ఒక పాదు తీసేయవలసి వచ్చింది.
అదే అంటే ప్రకృతి వ్యవసాయం,
అవునండి.
సో ఎందుకు తీయవలసి వచ్చిందంటే అది మొత్తం ఎబనార్మల్.
ప్రకృతికి అనుసంధానంగా మనం చేయాలన్నమాట.
ఇక్కడ చూడండి, ఇగో ఎలా పెరిగిపోతుందో చూడండి. ఇంక దీనికి ఎండింగ్ వచ్చింది అనమాట. ఇంక ఇది సో దీన్ని ఏం చే అలాగే ఉంటుందండి.
ఎండింగ్కి వచ్చినట్టు లేదు, చాలా నవనవలాడుతూ పెరుగుతుంది, హెల్దీగా చాలా చక్కగా ఉంది.
ఇది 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 అలాగే ఉంటుంది.
కానీ
ఇది దీన్ని ఏం చేయాలో తెలియక ఎక్కడికక్కడ చూడండి, ఆ వైర్కి అలా దాన్ని అక్కడ లోకల్గా దాన్ని చుడుతున్నాను అలాగా. ఇది మళ్ళీ వేరే పాదులకు వెళ్ళకుండా. తర్వాత చూడండి, ఇప్పుడు ఈ ఆనపాదు చూడండి, ఆకు ఎంత పెద్ద ఆకు, నేల మీద కూడా మీకు ఇంత పెద్ద ఆకు ఉండదు.
చాలా అసలు రైతులు ఎంతెంత పెద్ద బీరకాయలు మన మార్కెట్లో చూస్తున్నాం కదా, వాళ్ళు ఎరువులు వేస్తారు, మనం ఏమి వేయకుండా కూడా ఇంత ఇంత పెద్ద క్రాప్ తీసుకోవడం చాలా.
ఇది చూడండి. అవునండి. ఇంత చూడండి, ఈ ఆకులు చూడండి, ఆనబ విపరీతం కాస్తుంది. ఆల్రెడీ మొగ్గలు వచ్చేసాయండి. ఇగో కాయలు
ఇదిగోండి పిందెలు ఉన్నాయి ఇక్కడ.
చూడండి పింజలు
స్టార్ట్ అయ్యే మీరు టెన్ డేస్ తర్వాత వస్తే ఇది మొత్తం బీరకాయలు దాంతో నిండిపోతుందండి.
ఎందుకంటే లేతదే ఇంత ఇంత పొడవు ఉందంటే, లేతదే ఇంత పొడవు ఉందంటే
చూడండి, ఇదిగో
ఇంకా పెరుగుతుంది మేడం ఇది.
ఇంకా బాగా ఎదుగుతుందండి.
పెరిగేసరికి ఇంకొంచెం పొట్లకాయ లాంటి బీరకాయ ఏమో ఇది.
ఇక్కడ చూడండి,
ఇదిగోండి పిందెలు ఎలా ఉన్నాయో.
అదిగోండి పింజలు.
సాయిల్ చూడండి. ఇది జస్ట్ స్క్వేర్ అనుకోండి. ఇది ఇది జస్ట్ స్క్వేర్ అనుకుంటే ఈ స్క్వేర్ లో ఇది ఒక ఆనపాదు, ఇప్పుడు మీకు చూపించిన ఆనపాదు, ఇది ఒక ఆనపాదు అండి.
అవును అవును.
అలా దాన్ని సైడ్కి బాల్కనీ సైడ్ పంపిస్తున్నాను నేను. ఇది కాకుండా చూడండి, ఈ వంగ చూడండి ఎంత ఆకు వచ్చి ఆ కాయ చూడండి సైజు.
ఎంత ఆకు కాయ కూడా అలాగే ఉంది అసలు, వన్ ఫీట్ లాగా.
మీకు పిందులు కూడా చూడండి, పిందులు కూడా వచ్చాయి. ఇవి రెండు వంగ వేసాను నేను. సో ప్లేస్ యూటిలైజేషన్ కోసం మళ్ళీ ఈ గ్రో బ్యాగ్ తీసుకొచ్చి ఇందులో పెట్టి ఇందులో మళ్ళీ బేరేసానండి. ఇది మళ్ళీ ఇందులో కాకరేసాను. జస్ట్ ప్లేస్ యూటిలైజేషన్ అంటే ఈ స్క్వేర్ లో రెండు వంగ మొక్కలు, రెండు ఆనప, ఒక కాకర, ఒక బీర. ఇంకేం మరి ఇంత ఇంత ఇదంతా కలిసి మీకు త్రీ ఇంటూ త్రీ కూడా లేదు ఇది.
ప్లాన్ కరెక్ట్ గా చేసుకున్నారు. అది
బట్ దీని కారణం ఏంటంటే సాయిల్ అండి. ఇక్కడ చూడండి, వేర్లు బయటకు వచ్చాయి ఆల్రెడీ. ఇవి మైక్రోస్ అంటారు. ఇవి అంటే పైకి పైకి వచ్చేస్తుంటాయి, అంటే అసలు వేరు కాకుండా బే ఈ రూట్స్ పైకి వస్తుంటాయి.
బేబీ రూట్స్. అవును, బేబీ రూట్స్.
దీనికోసం యాక్చువల్గా నేను ఏం చేస్తానంటే ఇది లీఫ్ కంపోస్ట్ అండి. ఇది టౌన్షిప్ ఒక ఆయన నా కోసం దాచారు. ఆయన ఫోర్ ఇయర్స్ భూమిలో కప్పెట్టి తీసి ఇచ్చారనమాట.
తయారు చేస్తారు అది.
అసలు ఆ లీఫ్ కంపోస్ట్ చేశాను, అందులోంచి కూడా మళ్ళీ పైకి వచ్చేస్తున్నాయి.
అండ్ డెవలప్ చేసుకుంటుంది, అలా ప్లాంట్ డెవలప్ చేసుకుంటుంది.
మా సాయిల్ ఇలా చేతి పెట్టి చెయ్యి పెట్టి నేను తవ్వేసుకుంటానండి, ఎంత లోతైనా సరే
చాలా
అదే అదే చూద్దాం ఉండండి.
అంత లూజ్గా ఉంటుంది.
స్మూత్గా ఉంటుందండి.
ఇది కొంచెం హార్డ్ అయింది ఇది చూడండి.
అదే అదే కొంచెం వాటరింగ్ వేసేసరికి మామూలు అయిపోద్ది.
ఇవాళ వాటరింగ్ చేయలేదండి,
ఈరోజు వాటరింగ్ వేయలేదు కాబట్టి.
ఇది పైన మీకు లీఫ్ కంపోస్ట్ చేశాను కదా, దాని కిందన మా ఒరిజినల్ సాయిల్ ఉందండి.
అవును అవును అవును. ఓకే ఓకే, ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, ఇదంతా కూడా అదే అదే బాగుంది.
చాలా ఈజీగా అయిపోద్దండి మాది.
సో ఈ మధ్యలో ఈ ప్లేస్ యూటిలైజేషన్ కోసం మళ్ళీ గ్రో బ్యాగ్లో
అంటే ఇలా సెట్ చేసుకున్నారు,
మిర్చి చూడండి,
ఇలా సెట్ చేసుకొని ఇది సో మ్యాక్సిమం తక్కువ ప్లేస్లో ఎక్కువ వాడడానికండి.
సెట్ ఎక్కువ పండించుకునే విధానం.
ఇవి కూడా చూడండి, ఇవి కూడా మొత్తం
మిర్చి కూడా చాలా హెల్తీగా చాలా పెద్దది వచ్చిందండి.
చాలా పెద్ద వచ్చింది.
యాక్చువల్గా దీనికి షేడ్ వచ్చింది,
మిర్చి చూడండి, మిర్చి
చూసారా ఫ్రెండ్స్, ఇది ఎంత ఎన్ని యూరియాలు వేస్తే రైతులకు వస్తుందో, మనకేం లేకుండా ఆర్గానిక్ లోనే మంచి మిర్చి పండించుకున్నాము.
షేడ్ రాకపోతే చాలా బాగుండేది. చిక్కుడు చూడండి, చిక్కుడు
చిక్కుడు లాంగ్ చిక్కుడు లాంగ్ ఉంది,
చిక్కుడు ఇటు సైడ్ ఇటు సైడ్ చూడము,
ఇది కంప్లీట్ గా నాటు. మీకు ఇటు నుంచి
చాలా ఎక్కువ ఉందండి క్రాప్ పై వరకును
చెట్టు నిండా.
ఇలా రండి, ఇలా ఒకసారి ఇవ్వండి.
ఫుల్ ఉంది గ్రీన్ చిక్కుడు.
అంటే ఇవన్నీ కోసామండి.
మీకు ఇచ్చిన సార్ ఈ మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ కట్టుకున్నారా మీరు?
కాదండి కాదండి, ప్లాస్టిక్ ప్లాస్టిక్ బకెట్లతో స్టార్ట్ చేసామండి.
కాదండి, స్టార్టింగ్ బకెట్లతో స్టార్ట్ చేసాం ఒక వన్ ఇయర్ తర్వాత
క్రాప్ పెద్దగా వచ్చేది కాదనమాట. తర్వాత మడుల దగ్గరికి వచ్చామన్నమాట. మడులు కట్టుకొని ఆ రూమ్ కట్టినప్పుడు మడులు కట్టుకున్నాం అనమాట. ఆ మడులు కట్టుకొని చేయించు చేసుకుంటున్నాం, క్రాప్ బాగా వస్తుందండి. మా వారు ఇంక ఇరవై నాలుగు గంటలు ఆల్మోస్ట్ ఇక్కడే ఎక్కువ ఉంటారండి. డ్యూటీ సెలవు పెట్టారంటే కంపల్సరీ ఈ మొక్కల గార్డెన్లోనే ఒక టీ, ఆ కాఫీ, టిఫిన్ అన్నీ ఇక్కడే చేస్తూ ఉంటారు అనమాట.
చాలా అసలు.
అని
ఇది మళ్ళీ మొక్కలు వేసామండి, విత్తనాలు వేసాం. ఇందులో హైబ్రిడ్ టమాటానా నూలుకోలు వేసామండి. ఇందులో నూలుకోలు సీజన్ ఇది.
ఓ అవును. ఇప్పుడు
మీరు ఎలా తయారు చేస్తున్నారండి?
ఇది మెయిన్ ఇందులో వానపాములు మనం పెంచలేమండి. మనం వానపాములు పెంచి దానికి కావాల్సిన ఫుడ్ మనం ఇస్తున్నాం.
హుహు.
అది మా ఇది మనకి ఏం చేస్తుందంటే దాన్ని మనకి ఎరువు కింద మార్చి మనకి ఇది ఇస్తుంది.
ఆ!
ఈ అడుగుని ఇందులో పే ఎండిపోయిన పేడ, అట్ట ముక్కలు, తర్వాత అరటి అరటి చెట్టు ఉన్నాయి కదండి, ఎండిపోయిన అరిటాకులు.
ఏమేమి వేస్తున్నారు?
ఇవి చూడండి వానపా వానపాములు ఉంటాయి. ఇగో ఇగో చూడండి ఇవి ఇవన్నీ
వస్తే అడుగుకి అడుగునుంటాయి ఎక్కువ.
అవును.
అలాగే ఇవన్నీ కూడా కుళ్ళుతూ ఉంటాయి. మంచి కంపోస్ట్ అయిపోద్దండి ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్.
ఇగో చూడండి వానపాములు వస్తున్నాయి, అడుక్కెళ్ళిపోతాయి ఇవి.
అవును అవును అవును, అడుగునే ఉంటాయి.
హ్మ్. ఆయన అడిగిన ఉంటాయండి.
మన
ఇగో చూడండి, ఇగో ఉన్నాను.
అవునవును.
మన కదలికలు కానీ గమనించినట్టు అడుగుకి
సో ఇది యాక్చు ఇది యాక్చువల్గా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నేను ప్యూర్ పేడ అండి ఇది.
హ్మ్. హ్మ్.
జనాలు ఎండిపోయిన పేడ ఏమంటే నేను డైరెక్ట్గా పచ్చి పేడ వేసాను నేను, అయినా సరే అవి తినేస్తున్నాయండి.
ఆ!
దీనికి ఏమైనా మరి కింద ఏమైనా హోల్స్ పెట్టడం ఏమైనా చేశారా?
ఏం లేదు, ఇగో ట్యాప్ కనెక్షన్ ఇచ్చాను, అవసరం అయితే ఇది ఓపెన్ చేస్తే వచ్చేస్తాయండి.
అవునా?
లిక్విడ్ ఏం జనరేట్ అయితే వచ్చేస్తుంది.
దొండపాదు చాలా ముచ్చటేస్తుందండి. ఇది అన్నాలైంది ఏంటి అసలు?
ఇది
ఇది నాలుగు సంవత్సరాలు అవుతుందండి దొండపాదు వేసి.
మేము మార్చలేదు మేడం, టెర్రస్ గార్డెనింగ్ స్టార్టింగ్ నుంచి ఉండిపోయింది అది.
స్టార్టింగ్ నుంచి ఉందండి దొండపాదు.
కావాలంటే కట్ చేసేస్తాం అంతే తప్ప మళ్ళీ
కట్ చేసి కట్ చేసి మళ్ళీ చిగురు వచ్చిన తర్వాత దొండపాదు ఇంటి దగ్గరికి వస్తుందండి. మళ్ళీ కూడా
దొండపాది గురించి మీరు ఒకసారి జన్నాల నుంచి ఎలాగెలా దీని కేరింగ్ అది ఒకసారి చెప్తారు?
ఫోర్ ఇయర్స్ నుంచి ఇచ్చారండి మాకు, ఇంట్లో అద్దెకున్న వాళ్ళు ఇచ్చారు, నాటుదే ఇది. సో అప్పటి నుంచి ఇది ఇలా వస్తూనే ఉంది. ఇకపోతే ఇది ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది అనుకోండి, దీన్ని కొమ్మలన్నీ ట్రిమ్మింగ్ చేసి మళ్ళీ మొదలకు పట్టుకొచ్చేస్తే within ten to fifteen డేస్లో మళ్ళీ క్రాప్ వచ్చేస్తుంది ఇది.
అంటే ఎక్కడికి చేస్తున్నారు సార్? ఎక్కడ ఎక్కడ వరకు చేయొచ్చు?
అంటే నాకు ఎక్కడి వరకు అవసరమో అక్కడ వరకు చేసేస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ అటుపక్క నేను బీరపాదులు ఆనపాదు వేసాను కదండి, అంతవరకు ఉండేది దొండపాదు. సో దాన్ని ఆ మధ్యలో ఇప్పుడు కనబడుతున్న దొండకాయల దగ్గర ట్రిమ్మింగ్ చేశాను ఇంకా. సో అక్కడ ఉన్నవన్నీ కట్ చేశానండి, మొత్తం రౌండ్గా కట్ చేశాను. సో దాన్ని లిమిట్ చేశాను దాన్ని.
అవును.
అయినా సరే కాపు బ్రహ్మాండంగా ఉంది, మాకు సరిపడా వస్తున్నాయి.
అవును.
వేరే పాదులు కూడా మనకి. సో మొక్కను తీయకుండా దీన్నే నేను మెయింటైన్ చేస్తున్నానండి.
దొండపాదు లైఫే ఇంకది.
ఇంక ఇది లైఫ్లో ఉందండి. ఎవరికైనా కావాలన్నా ఒక బ్రాంచ్ ఇలా కట్ చేసి ఇస్తున్నాం, హ్యాపీగా వాళ్ళ దగ్గర ఇంకో జనరేషన్ స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఇవ్వడానికి కూడా బాగుంది ఇది.
దీనికి ఏమైనా స్పెషల్ సాయిల్ మిక్స్ లేదా ఏమైనా?
ఏం లేదు, స్పాయిల్ మిక్స్ మొదటి నుంచి ఈ మిగిలిన మొక్కలతో పాటు దీనికి ఇస్తా ఉండే కాబట్టి లీస్ట్ మెయింటెనెన్స్ అండి దొండపాదికి.
అవును.
దీనికి ఏమి మరీ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, బీరపాదులకి ఆనపాదులు కష్టపడినట్టు. ఇవ్వనండి ప్లేస్ యూటిలైజేషన్ కోసం ఇక్కడ చూడండి ఇలాగా ఇందులో ఒక పైపుని ఇన్సర్ట్ చేసి
బయట పెట్టండి, బయట
ఇందులో ఒక పైప్ ఇన్సర్ట్ చేసి దీనికి రాడ్ సపోర్ట్ ఇచ్చి పైప్ ఇన్సర్ట్ చేసి దీనికి రాడ్ సపోర్ట్ ఇచ్చి దీని మీద బకెట్ పెట్టామండి. అంటే కింద దొండపాదు పెరుగుతుంది, పైన మళ్ళీ గ్రో బ్యాగ్ వేసామండి. Fifteen into fifteen grow bag ఇది.
ఓ
ఈ గ్రో బ్యాగ్లో మళ్ళీ చిక్కుడు పాదు వేసాం.
తక్కువ ప్లేస్ లో ఎక్కువ వెరైటీస్ సీక్రెట్ ఇదనమాట మీది.
సో ఈ మీకు మీకు రమారమి చాలా ఎక్కువ మట్టి పడుతుందండి ఇందులో. అంటే మీకు దగ్గర దగ్గర ఒక పెద్ద సైజు మొక్క వేసుకోవచ్చు, ఏమైనా ఫ్రూట్ మొక్క కూడా వేసుకోవచ్చు ఇందులో. సో అంత కెపాసిటీ ఉంటుంది. సో ఈ ఈ ప్లేస్ని ఇలా యూటిలైజ్ చేసుకోవడం ఈ వరుసగా మూడు అదేనండి పరిస్థితి.
అదే అంటే ఇక్కడ ఈ ప్లేస్ ని వాడుకుంటూ మీరు సపోర్ట్ చేస్తే ఆ ప్లేస్ ని వాడుకుంటూ ఇక్కడ ఇక్కడ మొక్కలు ఇక్కడ మొక్కలతో కూడా మీరు మొత్తం
గాలిలో ఉన్న ప్లేస్ని వాడుకుంటే ఇక్కడ మొక్కలతో ఓన్లీ మనం ఎండ వచ్చేటట్టు ప్లాన్ మాత్రమే చేసుకోవాలి.
అదే
సో ఇక్కడ దీన్ని టూ స్టేర్ లేయర్ అనమాట. అంటే గ్రౌండ్ లేయరు, టాప్ లేయరు, ఈ రెండు లేయర్లు మనం వాడుకుంటున్నాం ఒక ప్లేస్లోనే రెండు.
ఈ ప్లే ఒక్క ప్లేస్ లోనే ఒక్క ప్లేస్ లో రెండు.
అవి పెద్దవి చూసారా గ్రో బ్యాగ్ అది, అందులో మీకు డైరెక్ట్ ఫ్రూట్ మొక్క వస్తుంది అందులో.
అవును అవును, చాలా చక్కగా చేస్తున్నారండి. చిన్న ప్లేస్ లో ఎక్కువ రకాలు మీ దగ్గరే చూసాము.
ఇది కూడా దొండపాయనండి.
ఇదే విధంగా ఇందులో గ్రో బ్యాగ్ చిన్న బకెట్లు వేసామండి. ఈ గ్రో బ్యాగ్లో వంగ మొక్క వేసాం. ఈ గ్రో బ్యాగ్ చుట్టూ ఉన్న ప్లేస్లో మట్టేసి ఇందులో పుదీనా వేసామండి.
దొండ కాదండి, నేతి బీర, నేతి బీర.
సో రెండు డబుల్ అనమాట. యాక్చువల్గా ఎందుకు వాడుతున్నాం అంటే వాటర్ బయట పడకుండా దీన్ని కూడా మన pipe line connect drainage system కోసం తయారు చేసుకున్నాం. యాక్చువల్ ఇక్కడ అవసరం లేదు, ఇందులోనే పడుతుంది కాబట్టి ఇగో ఈ చుట్టూ ఉన్న ప్లేస్లో పుదీనా వేసాం, ఇందులో వంగ వేసామండి.
అవునవును అవును, మధ్యలో అంటే ఇక్కడ మూడు స్టెప్పులు వచ్చింది. ఇది ఒకటి, ఇది టబ్బు పెట్టుకున్నారు, ఈ టబ్బులో లాకూర వచ్చింది, మళ్ళీ ఇక్కడ పెద్ద మొక్క కూరగాయల మొక్క పెట్టుకున్నారు.
అవునండి, పెద్ద మొక్క వేసుకుని కూరగాయల మొక్క పెట్టుకున్నాం.
చాలా ప్లాన్ చాలా చక్కగా ఉందండి.
సో ఆ విధంగా ప్లేస్ యూటిలైజ్ చేసుకుంటూ మనం తక్కువ ప్లేస్లో ఎక్కువ వాడుకోవడానికండి.
ఇది ఫ్రెండ్స్ అడిగారండి దొండపాదు అడిగితే దొండపాదు ఇందులో మొక్క ఆవేసా అనమాట. అది అలా ఉండిపోయింది, బతికేసి కాస్తుందండి.
ఉండిపోయి అదే బతికేసి కాయలు అది కూడా ఎక్కేస్తుంది పైకి సపోటా.
అది ఒకళ్ళు గిఫ్ట్గా ఇద్దాం కదా అనుకుంటే వాళ్ళు రాలేదనమాట.
జనరల్గా గ్రో బ్యాగ్ ఇచ్చారనుకోండి, గ్రో బ్యాగ్ నేల మీద పెట్టేస్తారు. డెఫినెట్గా గ్రో బ్యాగ్ తాలూకు వాటర్ నేల మీదకే రావాలి. కానీ మాకు చూడండి ఇక్కడ గ్రో బ్యాగ్ కూడా మేము ఇది మాకు సెకండ్ సెకండ్స్లో దొరుకుతాయండి.
ప్రతిదీ ట్యాప్ కలెక్షన్ అండి, ఎక్కడ లీక్ మెయిన్ స్లాబ్ పాడవకుంటానండి
చిన్న చిన్న ఏమన్నా డ్యామేజెస్ ఉన్న ఇది ముప్పై యాభై రూపాయలు యాక్చువల్గా డ్యామేజెస్ ఉన్నది ముప్పై రూపాయలు దొరుకుతుంది ఇది అనకాపల్లి హోల్సేల్లో. సో ఇందులో ఈ గ్రో బ్యాగ్ పెడుతున్నామండి. ఈ grow bag fifteen into fifteen into fifteen grow bag ఇది. ఇందులో ములమొక్క వేసామండి. సో సరిపడా కాస్తుంది. సో దీని వాటర్ ఎక్కడ బయటకు పోకుండా దీనికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చామండి.
చక్కగా
ఈ ట్యాప్ కనెక్షన్ డైరెక్ట్గా గ్రో బ్యాగ్ నుంచి ఉంటుంది. గ్రో బ్యాగ్ కుట్లలోంచి లీక్ అయ్యి లోపలికి కానీ వస్తే అది ఇందులోంచి వచ్చేస్తుందండి.
దాన్ని మళ్ళీ మనం మొక్కలకు వాడుకోవచ్చు.
మొక్కలు కంపల్సరీ అండి.
మొక్కలకు వాడు.
మాది ఏది కూడా మేము రిపిటేషన్లో వాడేది, ఒక్క చుక్క కూడా నేల మీద పోనేవండి. అలా ప్రతిదీ కూడా ఎక్కడైనా సరే పైప్ లైన్ కనెక్షన్ లేకుండా ఉండదండి. ప్రతిదీ కూడా మేము వాటర్ని మళ్ళీ దాన్ని రీసైకిల్ చేయవలసిందే.
ఆఖరికి గడ్డ గులాబీలు కూడానండి ట్యాప్ కలెక్షన్లు ఉన్నాయండి.
ఇక్కడ చూడండి ఈ కుండీలో
ఇది ఏంటండి అసలు పెద్ద నుయ్యిలా ఉంది.
కాదండి,
ఫస్ట్ ఇది ఒక్క మొక్కతోనే మేము స్టార్ట్ చేసామండి.
అదే నుయ్యి వరలు అనేసి ట్యాంక్లో పెట్టించానండి. ఆ వరలు ఎక్కువైపోయాయి, ఎక్కువైపోయింది, హైట్ ఎక్కువ వస్తుందని చెప్పి ఇది మొక్కలు వేసుకోవడానికి పనికి వస్తుంది కదా అనేసి పెట్టుకున్నాం అనమాట.
యాక్చువల్గా మాకు టెర్రస్ గార్డెనింగ్ ముందు ఇది వేసి ఇందులో ఒక పెద్ద చెట్టు వేసి
మీ ఓపెనర్ అదే అనమాట.
ఓపెనింగ్
ఒక చెట్టు వేసి ఆ చెట్టు కింద కూర్చుందామన్న ప్లాన్ మీద దీన్ని వేసామండి యాక్చువల్గా. సో ఫస్ట్ స్టార్ట్ అయింది.
అలాగ మీ ఆలోచన పెరిగింది.
సో ఇప్పుడు ఇందులో ఇది నాటు నిమ్మండి. ఇది ఒకటి డ్రాగన్ దగ్గర దగ్గర పదిహేను దాకా కాసిందండి ఇది. ఇది కాకుండా ద్రాక్ష ఆల్రెడీ లాస్ట్ టైం కాపు వచ్చింది. ఇప్పుడు మీకు చివరి చూడండి ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ అయిపోయింది. మొన్నే ప్రూనింగ్ చేశాను నేను.
ఓకే ఓకే, ఇక్కడ వస్తున్నాయి.
అలా చూడండి మొన్నే ప్రూనింగ్ చేశాను. ప్రూనింగ్ ఆ ప్రూనింగ్ చేసిన పదిహేను రోజులకి అప్పుడే క్రాప్ స్టార్ట్ అయిపోయింది.
అదే అదే
జస్ట్ మొత్తం రెండు రెండు స్టెమ్ముల నుంచి మొత్తం కట్ చేస్తానండి అన్నీ. సో నెక్స్ట్
అసలు నేతి బీర విపరీతంగా ఉన్నాయండి గార్డెన్ అంతా.
చాలా ఉన్నాయండి, ఇంకా కోస్తామండి.
ఆల్రెడీ కోసాం మేడం, పదిహేను పైనే కోసాం ఆల్రెడీ. ఒక బీర అండి, మళ్ళా ఇక్కడ బీర, ఈ బీర కూడా బ్రహ్మాండం కాపు కాస్తుంది. మళ్ళీ డ్రాగను, ఇక్కడ డ్రాగను, ఇక్కడ డ్రాగను, మళ్ళీ ఇందులో పచ్చిమిర్చి. సో దానివల్ల ఏంటంటే మనకి మళ్ళీ దీని ప్లేస్ మెయిన్ ప్లేస్ మేనేజ్మెంట్ అండి, అన్నిటికీ ఎండ తగలాలి.
అవును
సో అదే ఇంపార్టెంట్. ఆ ఎండ కోసం ఒక్కొక్కసారి కొన్ని పాదుల్ని ట్రిమ్మింగ్ చేయవలసి ఉంటుంది.
అవును.
వేసామండి ఇందులో ఇది పసుపు వేసాం. ఇందాక అరటి మొక్కలోంచి తీసుకొచ్చి ఈ గ్రో బ్యాగ్లో ఇది పొట్టి మొక్క అండి.
అదొక పిలకండి.
ఇది ఇంత పొట్టి మొక్కే గెల వస్తుంది. వేసి మళ్ళీ ప్లేస్ వేస్ట్ ఎందుకని ఇందులో బొప్పాయి ఇది బీర వేసామండి.
తీగ పెట్టారు, ఒక తీగ జాతి.
ఈ బీర ఫస్ట్ కాసింది ఇదే, బీర బాగా కాసింది ఇది. సో మళ్ళీ ఇక్కడ బీర అండి. ఇదేమో చెర్రీ టమాటా.
సరే టమాటా వంకాయలు కూడా బాగా వచ్చాయండి.
వంకాయలు అయ్యే కోస్తామండి,
వంకాయలు క్రాప్ ఎండింగ్కి వస్తుందండి ఆల్రెడీ, క్రాప్ ఎండింగ్ వస్తుంది.
అదే అదే.
వంకాయలు వంకాయలు కోస్తామండి ఇంకా చాలా మటుకి.
మళ్ళీ కొత్త వేస్తున్నాను నేను.
భాగ్య గారు, అసలు ఇంత తక్కువ ప్లేస్ లోనే ఎక్కువ కూరగాయలు పండించడం మీ గార్డెన్ లో చూసాము. కింద చూస్తే ఇదంతా కూడా ఖాళీగానే ఉంది, స్లాబ్ స్లాబ్ లాగే ఉంది, మేడ మేడ లాగే ఉంది.
చూసారుగా యాభై మందికి భోజనాలు పెట్టాం ఇప్పుడు,
ఇప్పుడు చక్క మేము భోజనానికి కూడా వచ్చాం, భోజనం చేసాం, ఫంక్షన్ అంతా కూడా ఇక్కడే హడావిడి అంతా అయ్యింది.
యాభై మంది.
యాభై మంది ఇక్కడ చక్కగా ఫంక్షన్ చేసుకునేంత ప్లేస్ ఉన్నా కూడా వీళ్ళు డైలీ కూరగాయలు కొనకుండా మంచిగా చేసుకున్నారంటే వీళ్ళ విధానం చూశారు కదా, ప్రతిదీ కూడా ప్లాన్డ్ గా చక్కగా చేసుకొని ఇంటికి మెయిన్ ఏంటంటే మనం ఎంత కష్టపడి చేసుకుంటున్నందుకు కూరగాయలు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలండి. కూరగాయలకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అన్ని మొక్కలు తెచ్చిపెట్టేయడం, ఏవేవో గ్రూపుల్లో నచ్చినవన్నీ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తెచ్చినవి కొన్ని కొన్ని అన్ని పెట్టేయడం, అసలు మనం వదిలేస్తున్నాం. ఏం వదిలేస్తున్నాం?
అవునండి,
ఆర్గానిక్ ఫుడ్ వదిలేస్తున్నాం. ఈ రోజు ఎంత ఎంత చక్కగా ఇలాంటివన్నీ వీళ్ళు తీసుకుంటున్నారు, తింటున్నారంటే ఇది అమృతాహారమేనండి. ఇది అసలు మామూలు కాదు. ఈ రోజుల్లోని అంత కెమికల్ మయం అయిపోయింది. మన వ్యూవర్స్కి మాత్రం మంచిగా మీరు తక్కువ ప్లేస్లో ఎక్కువ ఆకుకూరలు, ఇంటికి సరిపోయిన ఆకుకూరలు పండించుకోవడం చాలా చక్కగా చూపించారు సార్. చాలా చాలా ధన్యవాదాలు.
ఇది కూడా మీరు ఒకసారి చూసే ఉంటారండి, సైడ్ ప్లేస్ అకామిడేషన్ కోసం సైడ్ ఇలా ఒక్కసారి ఇక్కడ చూపించు.
ఏది? చెప్పండి.
ఇదేమి లేదండి, చాలా సింపుల్ అండి. ఇది ఒక చిన్న పైప్ కూడా తీసుకున్నాం, ఇది కూడా స్క్రాప్ షాప్లో కొన్నాను. హోల్స్ పెట్టాం, అటుపక్క కూడా పెట్టాం, అది కూడా కట్టాను.
ఓ తీగ జాతులు.
ఇందులోంచి ఇందులో జిఐ లాగేసాను, లాగేసి మెష్ లాగా అల్లేసాను నేను మొత్తం.
అంటే పాదులు వేసుకోవడానికండి.
సో ఈ పాదులు చూసారా, ఈ పాదుని బీరపాదుని ఇక్కడ డైవర్ట్ చేశాను ఇందులోకి. ఆ పాదు ఆల్రెడీ ఓవర్ క్రౌడ్ అయిపోయిందని ఒక బీరపాదు ఒక ఆనపాదు డైవర్ట్ చేశాను. ఇక్కడ కాకరపాదు కూడా అందులోకి వెళ్తుందండి. అసలు అటుపక్క కూడా చేశాను మొత్తం.
అవును, ఇదంతా కూడా ఇంక మీరు ఇంకా ఫిల్ చేయడానికి అనుకూలంగా మార్చారు దాన్ని తీగ జాతులు.
సో సో ఎక్కడికి షెడ్ మీద కూడా వెళ్తూ గాలిలోనే ఉంటుంది, ఎండ బాగా తగులుతుంది. అటుపక్క చూడండి నేతిబీర, నేతిబీర కూడా ఆల్రెడీ గాలిలోనే ఉంది మొత్తం అంతా.
అవును అవును.
లాస్ట్ టైం ఇక్కడ ఆనపేమో నాటు ఆనప వేసాం, అప్పుడు అందరూ చూసే ఉంటారు, అది అది చాలా క్రాప్ ఎక్కువ వచ్చింది. సో ఈ విధంగా బాల్కనీ ప్లేస్ కూడా జనాలు జాగా బాగా వాడుకోవచ్చండి, ఎందుకంటే ఇది ఎండ బాగా తగులుతుంది మెయిన్.
వాడుకోవచ్చు. అవును, ఎండ తగులుతుంది మీకు. స్లాబ్ అసలు మీరు చక్కగా ఏంటంటే ఒక ఖాళీగా ఉన్నట్టే ఉంది, మొత్తం ఫుల్ అయిపోయింది, కూరగాయలతో కలకల్లాడిపోతూ చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడు కూడా ఏంటంటే అనకాపల్లి గార్డెన్స్ గ్రూప్ లో అన్న ఉన్నామండి అందరం కూడాను. ఎప్పుడు వీడ చూస్తుంటాను నేను ఫోటోల్లోని, ఇక క్రాప్స్ ఇవన్నీ కూడా చూస్తే చిన్నదిలా అనిపిస్తుంది ఫోటోల్లోని, ఇంత క్రాప్ ఎలాగ వస్తుంది అన్నప్పుడు ఇక్కడ చూసి నేను చాలా కన్ఫర్మ్ అయ్యాను. చాలా మంచిగా చేస్తున్నారు, వీళ్ళు చేసే విధానం అంత మంచిగా ఉంది. అదంతా మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకున్నాం కదా. మరి అందుకనే మనం కూడా ఎంత ప్లేస్ ఉంటే అంత ఎంత కొంచెంలో కూడా ఎంత మంచిగా చేసుకోండి అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియచేయాలనుకుంటున్నాను. చాలా చాలా ధన్యవాదాలు సార్, చాలా ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, చాలా దూరం నుంచి వచ్చారు మేడం గారు.
ఓకేనండి.
ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఈ వేలో వెళ్తూ ఒక ఆనందం,
మేము కూడా ఎక్కువ స్టేటస్ పెడుతుంటానండి, నాది కూడా అందరూ చూసి కనీసం అందులో ఒకరైనా ఇన్స్పైర్ అవుతారని.
ఎక్కువ ఆనందం అనమాట అవ్వాలి, ఇది ఎంతో కొంత
ప్రతి మేడ మీద కూడా ఒక గార్డెన్ ఉంటే నేచర్ ఆటోమేటిక్గా డెవలప్ అయినట్టే కదా.
డెవలప్ అయిపోతుంది. అసలు ఆహారం, ఆరోగ్యం, ఆనందం, ఆ
ఇప్పుడు
సో మనం నేచర్
మూడు
ఇంచుమించు నేను స్టేటస్ పెట్టాకండి, నేను ఇంచుమించు పాతిక ముప్పై మంది దాకా వచ్చారండి గార్డెన్లోకి.
కూడా
చాలా మంది చేస్తున్నారు ఇప్పుడు మా
నాకు అర్థమైంది
ఎక్స్ప్లెయిన్
చెల్లెలు
ఏంటంటే
ఎక్స్ప్లెయిన్ చెయ్యండి
వీళ్ళందరూ ప్రతి
వయసుతో పాటు
అందరికీ కూడా,
ఒక్కరికని.
అర్థమైంది, ఎవరైతే నేచర్తో పాటు ఉంటారో వాళ్ళ ఆరోగ్యం ఆటోమేటిక్గా బాగుంటుందండి.
బాగుంటుంది.
సో నేచర్లోకి మనం వెళ్ళలేం కాబట్టి బిజీ లైఫ్లో నేచరే మన దగ్గర పెట్టుకుంటే ఆటోమేటిక్గా మన ఆరోగ్యం బాగున్నట్టే.
బాగుంటుంది. అవును అవును అవును, కరెక్ట్ పాయింట్ చెప్పారు. నేచర్లోకి మనం వెళ్ళలేం కాబట్టి నేచర్ని మన దగ్గర పెట్టుకుందాం అనేది మంచి కాన్సెప్ట్ సార్.
సో ఈ బిజీ లైఫ్ నేచర్లోకి వెళ్ళలేము మనం, ఎప్పుడో వెళ్ళినా సరే సంవత్సరానికి ఒక్కసారి, అంతే తప్ప ప్రతిరోజు ఇదైతే ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ మన నేచర్లోనే ఉంటాం.
అవును అవును, మన దగ్గరే క్రియేట్ చేసుకున్నాం మీరు అలాగదే.
ఆ నేచర్ ఎంత చేయాలని చేసుకో, అది మీ ఇష్టం, మీరు ఎంత క్రియేట్ చేసుకోగలరు మీ టేస్ట్ ప్రకారంగా మీ నేచర్ మీరు క్రియేట్ చేసుకోవచ్చు.
అదే
సో నేచర్ ఇది కంప్లీట్గా క్రియేటివ్ సంబంధించిందండి ఇది. ఎందుకంటే మీ చేతితో మీరు ఒక ఒక దాన్ని పండించారంటే, ఒక పువ్వు వచ్చిందంటే, ఒక కాయ వచ్చిందంటే అది ప్రతిరోజు కూడా అది మీకు మీకు తెలియకుండా మీలో ఒక ఆనందాన్ని కలుగు చేస్తుంది, అది ఆరోగ్యాన్ని కాపాడుతుందండి.
అవును, అది అది తినడం వల్ల కూడా లోపల వ్యవస్థ అంతా మనకి.
డైరెక్ట్ డైరెక్ట్గా తినడం వల్లే కైనా కానా ఇండైరెక్ట్గా స్ట్రెస్ రిలీఫ్కి ఇది చాలా ఉపయోగం.
అవును, ఎక్సర్సైజ్ కూడాను.
ఎందుకంటే కొన్ని రకాల హార్మోన్స్, కొంతమంది షాపింగ్ చేస్తే ఒక మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, ఒక మంచి థియేటర్కి వెళ్తే మ- అది ఆ హ్యాబిట్ బట్టి ఉంటుంది. ఇలా నేచర్లో మీరు ఒక దాన్ని కొత్తగా సృష్టిస్తుంటే ఆ వచ్చిన ఆనందం వలన మీ ఆరోగ్యం, ఎలాంటి ఆరోగ్య ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సాల్వ్ అవుతాయండి. ఇది మేము ప్రాక్టికల్గా తెలుసుకున్నది. అందువల్ల నేను స్టేటస్ పెట్టి జనాలు ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంటాను.
చాలా మంచి ప్రయత్నం చేస్తున్నారు. మీ ప్రయత్నం ఆపకండి సార్, మరి కొంతమందికైనా చేరాలి ఇవన్నీ కూడాను.
సో సో మేడ ఆ, మేడ మీద ఆ, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మేడ మీద కూడా ఓవర్ క్రౌడ్ చేయడం కూడా నాకు ఇష్టం ఉండదండి. ఎందుకంటే మీరు ఎంజాయ్ చేయాలంటే ఆ నేచర్ కింద మీరు గడపాలి కదా, ప్లేస్ ఉండాలి కదా.
ప్లేస్ ఉండాలి,
నేను చాలా యూట్యూబ్లో చూస్తున్నాను, అసలు నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఉండదు ఉండదు. అవును,
ఆ కిందన స్లాబ్ అంతా తడిచిపోయి ఉంటుంది, లోపలంతా భయం. మాది ఒక చుక్క నీరు కిందన పడదు.
అనిపించలేదు.
మీరు ఒక యాభై మంది ఈ చిన్న దాంట్లో ఒక రూమ్ పెట్టుకున్నాం, మేడే చిన్నది, ఇంత చేసి ఒక యాభై మంది భోజనాలు పెట్టుకున్నాం అంటే మీకు అర్థమై ఉంటుంది ప్లేస్ అకామిడేషన్ ఎలా ఉందో.
అవును, చక్కగా వచ్చాం, ఎంజాయ్ చేసాం, భోజనాలు తిన్నాం, మంచి క్రాఫ్ట్ కూడా మంచి విషయాలు నేర్చుకున్నాం ఇక్కడ ఇక్కడికి వచ్చి మాత్రం.
బట్
ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.
బాయ్
బాయ్ చెప్పండి.
బాయ్ అండి.
బాయ్ అండి.
<laughs> బాయ్. ఫ్రెండ్స్ చూశారు కదా వీరి వీడియో. కింద దిగితే మెట్ల దగ్గర, స్టెప్స్ దగ్గర, ఈ ఫ్లోర్ ఆ ఫ్లోర్ అని లేదంటే ప్రతి చోట ఈ విధంగా మంచి మంచిగా అరేంజ్ చేసుకున్నారు. ఈ దంపతులు మాత్రం వారి ఆరోగ్యంగా అన్యోన్యంగా ఈ పచ్చని మొక్కల్లాగే వారు ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా గార్డెన్ వీడియోస్ అన్ని చూడడం వల్ల మనలో క్రియేటివిటీ చాలా బాగా పెరుగుతుంది. వెర్టికల్ గార్డెన్ చూశారు కదా, ఇక్కడ ఎంత బాగా చేసుకున్నారో. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. దంపతులు చూసారు, ఇక్కడ ఉయ్యాలు కూడా అరేంజ్ చేసుకున్నారు. వీళ్ళకి భగవంతుడు ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.